ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనకు గ్రహణం అనేది తెలుసు కదండి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం. ఇక 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తారీఖు చంద్రగ్రహణం ఉంది. ఇది అన్ని రాసులపైన, అంటే మనకి వచ్చే గ్రహణాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాసులపైన కొంత ప్రభావం అనేది చూపుతూ ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ సెప్టెంబర్ 7, 2025వ సంవత్సరం వచ్చే చంద్రగ్రహణం అన్ని రాసులపైన కూడా ఖచ్చితంగా ప్రభావం అనేది చూపుతుంది. ఆ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే కుంభరాశిలో రాహువు చంద్రుడు సంచరిస్తారు. మిథునంలో గురుడు, సింహరాశిలో కేతువుతో పాటు శుక్రుడు, ఇక కుజుడు కన్యారాశిలో, బుధుడు తులారాశిలో, రాహువు కుంభరాశిలో, శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో సంచరిస్తుండగా ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రహణ ప్రభావం 48 రోజుల పాటు ఉంటుందండి. వీటి వలన 12 రాసుల వారికి ఖచ్చితంగా గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. ఇక ఏ రాశి వారికి ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్రహణ సమయంలో ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ మంత్రం పఠించాలి, వాటితో పాటుగా మరి గ్రహణ సమయం, పట్టు విడుపు సమయాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. 2025 సెప్టెంబర్ 7వ తారీఖు వచ్చే చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలు ఏంటంటే, ఆ రోజు అంటే సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి 9:56 ఈ చంద్రగ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక రాత్రి 1:26 వరకు కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం మానసిక స్థితి, కెరీర్, సంబంధాలు, ఆరోగ్యంపై కొంత ప్రభావం అనేది చూపుతుంది. అయితే ఒక్కొక్క రాశి వారిపై ఒక్కొక్క తేదీలో జన్మించిన వారిపై గ్రహణ ప్రభావం అనేది వేరువేరుగా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం కొంతమందికి అనుకూల ఫలితాలు కలిగిస్తే మరి కొందరికి మిశ్రమ ఫలితాలను కలిగిస్తాయి. ఇక ఈ గ్రహణం ఈ క్రమంలో మరి చంద్రగ్రహణం ప్రభావం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందుగా మనం అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి, ఈ సంవత్సరం మరి ఈ 7వ తారీఖు వచ్చే గ్రహణం ఏమిటి అనేది మనం తెలుసుకుందాము. చంద్రగ్రహణం అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు ఈ మూడు కూడా ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు సంభవించే ఖగోళ సంఘటననే చంద్రగ్రహణం అని అంటారు. ఈ సమయంలో భూమి మీద మరి భూమి నీడ అనేది చంద్రుడిపై పడటం వల్ల చంద్రుడు కనిపించడు, లేదా ఎర్రటి ఎరుపు రంగులో కనిపిస్తూ ఉంటాడు.
ఈ సంఘటనను జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైనదిగా, ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే చంద్రుడు మానసిక స్థితి, ఆరోగ్యానికి, భావోద్వేగాలకు, ప్రశాంతతకు మరి సూచిక అన్నమాట. మనకు చంద్రగ్రహణము అంటే మనకు ఆరోగ్యం అన్నీ బాగుండాలి అంటే మనలో మన గ్రహాల్లో ఈ చంద్రుడు అనేది చక్కగా ఉండాలన్నమాట. ఇక ఈ 2025 చంద్రగ్రహణము ఆసియా ఖండంలోని భారత్తో సహా రష్యా, సింగపూర్, చైనా వంటి దేశాల్లో కనబడుతుంది. మనకు ఈ విషయం తెలిసిందే, ఏంటి అంటే ప్రతి గ్రహణం కూడా మరి అన్ని దేశాలకు ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశంలో ఉంటుంది. మరి ఈ సంవత్సరం అంటే ఇప్పుడు వచ్చే చంద్రగ్రహణం అనేది మనకు ఉందన్నమాట. మరి మనం ముందుగా చెప్పినట్టు ఈ అన్ని అంటే 12 రాసుల వాళ్ళు కూడా కొంత ఖచ్చితంగా ఏదో ఒక ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏ ఏ రాశి వారికి ఎలా ఉంది, మరి ఆ రాశి వారు ఏ మంత్రాన్ని పఠించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రాహుగ్రస్త చంద్రగ్రహణం వలన మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇక గ్రహణ సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం శరవణ భవ అనే మంత్రాన్ని పఠించడం అనేది ఈ మేషరాశి వారికి ఎంతో శుభకరమైన విషయం అన్నమాట. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రభావం వలన ఆర్థిక సమస్యలు అలాగే కుటుంబ కలహాలు వచ్చే అవకాశం అనేది ఉంది. వీళ్ళు ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపించడం అనేది చాలా మంచి విషయం. ఇక మిథున రాశి. చంద్రగ్రహణ సమయంలో నవగ్రహాల కదలికల ఆధారంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు అనవసరమైనటువంటి ఆలోచనలతో గందరగోళ పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. కావున ఈ రాశి వారు ఏంటంటే మరి శాంతి కోసం, ఉపశమన కోసం గ్రహణ సమయంలో విష్ణుమూర్తిని ప్రార్థించడం, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గ్రహణం ప్రారంభమైన దగ్గర నుంచి గ్రహణం విడిచే వరకు కూడా అనుష్ఠానం చేయటం అనేది ఎంతో మంచి విషయం. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం అనేది ఉంటుందన్నమాట. చంద్రుడి ప్రభావం తగ్గించేందుకు ఈ రాశి వారు ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని జపించటం ఎంతో మంచిది.
ఇక సింహరాశి. ఈ చంద్రగ్రహణం వలన సింహరాశి వారి ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపిస్తుంది. ఈ రాశి వాళ్ళు సూర్య భగవానుడిని ఆరాధించడం ఎంతో మంచి విషయం. వీళ్ళు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించడం సత్ఫలితాలను మరి ప్రసాదిస్తుంది. తర్వాత కన్యారాశి. గ్రహణ సమయంలో ఈ రాశిలో కుజుడు సంచారం చేయుచున్నాడు. అందువలన ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ధన్వంతరి దేవుడిని ప్రార్థించి ఓం ధన్వంతరాయ నమః అనే మంత్రాన్ని గ్రహణ సమయంలో చదవటం అనేది చాలా మంచి విషయం. ఇక తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళలో బుధుడు సంచరించే సమయంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడటం వలన ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు శివుడిని ఆరాధించటం, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం అనేది మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గతంలో ఉన్న సమస్యలు మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆల్రెడీ వీళ్లకు కొన్ని మరి సమస్యలు అనేవి ఉండి ఉంటాయి. ఆ సమస్యలు మళ్ళీ రీస్టార్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు కాళీమాతను ధ్యానిస్తూ ఓం కాళికాయే నమః అనే మంత్రాన్ని చదవటం ఆ సమస్యల యొక్క ఇబ్బంది ప్రభావం అనేది తగ్గడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ధనుర్రాశి. ఈ ధనుస్ రాశి వారి గ్రహణ సమయంలో గురుడిని పూజించాలి. అలాగే ఓం గురవే నమః అనే మంత్రాన్ని జపించటం ఎంతో మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిదేవుడిని ప్రార్థిస్తూ ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలన్నమాట. దాని ద్వారా వీళ్లకు మరి గ్రహణ ప్రభావం అనేది, గ్రహణ ప్రభావం వలన వచ్చే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఆ తర్వాత కుంభరాశి. ఈ రాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సంవత్సరం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాశి వారిపైన గ్రహణ ప్రభావం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ రాశి వారు శివపార్వతులను ఆరాధించాలి. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని అనుష్ఠానం చేయటం చాలా మంచి విషయం. చివరిగా మీనరాశి. ఈ గ్రహణ ప్రభావం వలన మీనరాశి వారికి అనుకోని మార్పులు అనేవి సంభవించే అవకాశం ఉంటుంది. వీటి వలన అశాంతి అనేది ఏర్పడుతుంది. ఇక వీళ్ళు ప్రశాంతత కోసం దత్తాత్రేయ స్వామిని పూజించటం, ఓం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని పఠించటం చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఇది మరి ఈ 12 రాసుల వాళ్ళు కూడా మరి ఏ స్వామిని పూజించాలి, ఈ గ్రహణ సమయంలో ఏ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి అని. ఇక చంద్రగ్రహణం టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
మనం సాధారణంగా గ్రహణం రోజు అంటే గ్రహణం ప్రారంభమైన దగ్గర నుంచి ముగించే వరకు కూడా మనం కొన్ని నియమాలు అనేది పాటించాలి. అవి ఏంటి అంటే ఈ టైంలో అంటే ప్రారంభం అయినప్పటి నుంచి ముగిసే వరకు కూడా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఇక ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పాలు, పండ్ల రసం వంటివి తీసుకుంటే సరిపోతుంది. అంతేకాని ఆహారం అనేది తీసుకోకూడదు. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారం పైన దర్భ అంటే గడ్డి లేదా తులసి ఆకులు వేయటం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది అని చెప్పి ఒక నమ్మకం. ఇక గ్రహణ సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు అనేవి ఏవి చేయరు. అలాగే వీలైనంత వరకు కూడా భగవన్నామ స్మరణ, ధ్యానం వంటివి చేయాలి. ఇక చంద్రగ్రహణం ముగిసిన తరువాత కొన్ని దానాలు చేయటం అనేది ఎంతో శ్రేష్టం. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవటం మంచి ఫలితాలను ఇస్తుంది. దానితో పాటుగా గ్రహణ సమయంలోనూ ఆ తర్వాత చేసే దానాలకు విశిష్టమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అవి ఏమిటి? ముఖ్యంగా శక్తి మేరకు బట్టలు, ఆహారం, ధాన్యం, డబ్బు దానం చేయాలి. ఈ నియమాలను పాటించడం వలన ఏంటంటే గ్రహణం వలన మనకి ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవని చెప్పి మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంతేకాకుండా గ్రహణ స్నానం తర్వాత పితృదేవుల ప్రీతి కోసం పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలాగే బ్రాహ్మణులకు గోదానం వంటివి కూడా చేయటం అనేది మంచి విషయం. అలాగే వంశాభివృద్ధి కలుగుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇది మరి గ్రహణ సమయంలో మనం పాటించవలసిన నియమాలు, అలాగే ఆ తరువాత చేయవలసినటువంటి దాన ధర్మాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.